అందరికీ నమస్కారం. బాబాయ్ గొడ్డలిపోటుకు నే- సరిగ్గా నేటితో ఐదేళ్లు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సోదరుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న, మాజీ ఎంపీ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు నేటికి మిస్టరీగానే మారింది. ఈ హత్య కేసులో సంబంధించి కొన్ని ప్రశ్నలకు నేటికి సమాధానం లేదు. క్వశ్చన్ నెంబర్ వన్, వివేకానంద రెడ్డి గారిని ఎవరు హత్య చేశారు? క్వశ్చన్ నెంబర్ టూ, వివేకానంద రెడ్డి గారిని ఎవరు హత్య చేయించారు? క్వశ్చన్ నెంబర్ త్రీ, వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి కారణాలు ఏమిటి? క్వశ్చన్ నెంబర్ ఫోర్, వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆయన కుటుంబ సభ్యులు, ఆయన వ్యక్తిగత సిబ్బందే ఎందుకు అనుమానితులుగా ఉన్నారు? క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ఒక ముఖ్యమంత్రి కుటుంబ సభ్యుడి హత్య కేసులో ఐదేళ్లుగా న్యాయం ఎందుకు జరగలేదు? ఈ ప్రశ్నలకు నేటికి సమాధానం అంతు చిక్కడం లేదు. మొదట్లో అప్పటి అధికారంలో ఉన్నటువంటి టీడీపీ పైన రకరకాలు చేసి గుండెపోటు అని, మళ్ళా గొడ్డలిపోటుగా అని రకరకాలుగా ప్రచారం చేసి గత ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లబ్ధి చేకూరింది. కానీ ఐదేళ్లుగా ఈ కేసు మిస్టరీగానే ఉంది. ఈ ప్రశ్నలకు సమాధానం నేటికి లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు.